ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఫిబ్రవరి నెల పన్నెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దినమన ధ్యానాంశం దేవునికి బహుప్రియులు. దేవునికి బహుప్రియులు. దేవుని వాక్యం చదువుకుందామండి. దాని గ్రంథ దానియేలు గ్రంథం పదవ అధ్యాయం పంతొమ్మిది వచనం. నీవు బహుప్రియుడు, భయపడకము, నీకు శుభమనుగాక. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరు అంతా ఎలా ఉన్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ కుటుంబంలో మీ బిడ్డలు, మీ కుటుంబంలో అందరూ బాగున్నారండి? మీకోసం ప్రతి దినం కూడా ప్రార్థన చేస్తున్నాం. ఈ వర్తమానాలు మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే దయచేసి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క బంధువులకు, స్నేహితులకు, రక్త సంబంధాలు పంపించి ఈ పరిచర్యలో పాలుపంపులు పొందాల్సిందిగా ప్రభు పేట కోరుతున్నాను. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు రక్తంలో కడుగుబడినటువంటి బిడ్డలకు మనము దేవునికి బహుప్రియులమని దానియేలు గ్రంథం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. ఇక్కడ దేవుని వాక్యంలో దానియేలు భక్తునికి దేవుడు సెలవిస్తున్నాడు, నువ్వు బహుప్రియుడు అంటున్నాడు. బహు భయపడక నీకు శుభమవునుగాక అంటాడు. శుభము అనగా కీడుకు వ్యతిరేక పదం అనమాట. మామూలుగా పెళ్లి రోజు, పుట్టినరోజు, పండుగ రోజులు స్నేహితులతో, బంధువులతో శుభం పలుకుతాం. కానీ దేవునికి బహుప్రియులుగా ఉండేవారికి దేవుని వాగ్దానం నిత్యము శుభములుగానే ఉంటాయి. కీడులతో నిండిన భద్రత లేని లోకములో దేవుని బిడ్డలకు శుభ వాగ్దాన వాగ్దానం ఇది. యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనం ఉత్సాహించి సంతోషించదు. అనగా నీకు భయం లేదు, దిగులు లేదు, నీ నీకు నిత్యము శుభమే. దేవుని బిడ్డ, ఈ సమయంలో ఏ ఆ భయంతో, వణుకుతో, మరి సమస్యలతో, కష్టాలతో నువ్వు భయపడుతూ ఉంటున్నావేమో, ప్రభు చెప్తున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు నాకు బహుప్రియుడు, ప్రియురాలువు, నీకు నేను శుభము పలుకుతున్నానని ప్రభు ఈ సమయంలో ఆయన రక్తంలో కడుగుబడి ప్రార్థిస్తున్న బిడ్డమైనటువంటి మనకు ఈ శుభ వాగ్దానాన్ని ఇస్తున్నాడు. ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో మొరపెట్టండి దేవుని బిడ్డలారా. ఈ వాగ్దానం ఆనాడు దానియేలు గారి పట్ల దేవుడు నెరవేర్చిన దేవుడు ఈ యొక్క సమయంలో ఆ మరి మీ పట్ల కూడా నెరవేర్చి ఉన్నాడు. ఈ మాట దేవుని దూత దానియేలుకు దేవుని ఆజ్ఞ ద్వారా తెచ్చిన శుభ సందేశం. దానియేలు గారు ఇరవై ఒక్క రోజులు ఉపవాసం చేసి ప్రార్థనలో గడిపి దేవుని యొద్ద నుండి పొందిన వాగ్దానం. పరిశుద్ధ గ్రంథంలో షరతులు లేకుండా ఏ వాగ్దానం లేదు. దానియేలు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలు కట్టడలు అనుసరించి దేవుని భయముతో దేవుని ఆజ్ఞలు మేరకుండా నీతి ప్రవర్తన కలిగిన వ్యక్తి కనుక దేవుని వాగ్దానమునకు వారసుడయ్యాడు.
పారసీక రాజు కోరెష్ పరిపాలన కాలంలో మూడవ సంవత్సరాన బెల్తాషాజర్ అని దానియేలు ఒక సంగతి బయలుపరచబడాను. గొప్ప యుద్ధం జరగనున్న ఆ సంగతి నిజమే. దానియేలు దాన్ని గ్రహించాను. అది దర్శనం వల్ల అతనికి తెలిసిన దాయను. ఆ దినములందు దానియేలును నేను మూడు వారాలు దుఃఖాప్రాప్తుడైతిని. మూడు వారాలు గడుచు వరకు నేను సంతోషంగా భోజనం చేయలేకపోతుంది పో చేయలేకుంటుని. మాంసం కానీ ద్రాక్షారసం కానీ నా నోటికి రాలేదు. స్నామ స్నానాభిషేకములు చేసుకోలేదని దాని గ్రంథం పదవ అధ్యాయం మొదటి నుంచి మూడో వచనాలు చూస్తున్నాం. దానియేలు గారికి పరమందున దేవుడు గొప్ప మర్మములు బయలుపరుస్తున్నాడు. దేవుని దగ్గర ఉండి ఆయనతో సహవాసం చేసేవారికి దేవుడు తన మర్మములు తెలియజేస్తాడు. వారు ఎల్లప్పుడూ దైవ స్వరం వింటారు. దేవునికి భుజం మీద రొమ్ము మీద అనుకునేవారు పరిపా పాటల్లో దినచర్యల్లో ఉన్న ఎల్లవేళ దిన దేవుని స్వరం వినగలరు. దేవుడు జరగబోయే కార్యములు దానియేలు దానియేలు గారికి బయలుపరిచాడు. దేశం మీద గొప్ప యుద్ధము కీడు రాయనన్నదని తెలియజేశాడు. ఎందుకంటే దానియేలు గారు దేవునికి బహుప్రియుడిగా ఉన్నాడు. యెహోవా మర్మం ఆయన భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది. ఆయన తన నిబంధన వారికి తెలియజేయనని కీర్తన గ్రంథం ఇరవై ఐదు కీర్తన పద్నాలుగు వచనం చూస్తున్నాం. అందుకు దానియేలు గారు దుఃఖాప్రాంతుడై ఉపవాసం ఉండి ఇరవై ఒక్క రోజులు దేవుని సన్నిధిలో గడిపాడు. దానియేలు గారు ఉపవాసంలో పూర్తిగా ఆహారం మానివేయలేదు. కానీ ఆహారంలో మాంసము ద్రాక్షారసం తీసుకోలేదు. స్నానాభిషేకం లేకుండా తను తాను తగ్గించుకొని దేవుని రాజ్యం కొరకు విజ్ఞాపన చేశాడు. అప్పుడు దేవుని దూత దానియేలు ఎద్దుకు పంపబడ్డాడు. దానియేలు నువ్వు బహుప్రియుడు గనక నీ నేను నీ యొద్దకు పంపబడితిని. నీవు లేచి నిలబడి నేను నీతో చెప్పు మాటలు తెలుసుకునమనెను. అతని మాటలు నాతో చెప్పగా నేను వణుకుచూ నిలబడి తిని. అప్పుడు అప్పుడు అతడు దానియేలు భయపడకము, నువ్వు తెలుసుకున్న వాళ్ళని నీ మనస్సును అప్పగించి దేవుని ఎదుట నిన్ను తగ్గించుకున్న ఆ మొదటి దినం మొదలుకొని నువ్వు చెప్పిన మాటలు వినబడినవి కనుక నీ మాటలను బట్టి నేను వచ్చితినని దానియేలు గ్రంథం పదవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు చూస్తున్నాం. అతడు దేవుని దూత మరలా దానియేలును ముట్టి నన్ను బలపరిచి, నువ్వు బహుప్రియుడు, భయపడకము, నీకు శుభమవును గాక, ధైర్యం తెచ్చుకునము, ధైర్యం తెచ్చుకునమని నాతో చెప్పాను. దానియేలు గ్రంథం పదవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. దేవుని బిడ్డ, ధైర్యం కోల్పోయి ఉన్నావా? అధైర్యంతో ఉన్నావా? దేవుని బిడ్డ, ప్రభు ఈ వాగ్దానం పట్టుకొని ధైర్యం తెచ్చుకో. ప్రభు ఆనాడు దానియేలుకి ఇచ్చిన ఈ గొప్ప వాగ్దానం ఈ యొక్క మరి కొత్త నిబంధనలు అంటే మనకును ఆ ప్రభు యొక్క గొప్ప వాగ్దానాన్ని ఇస్తున్నాడు. పాపినైన నిన్ను సిలువలో చిందించిన రక్తం ద్వారా కడిగి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి పరిశుద్ధ జనముగా విలువైన సొత్తుగా రాజులైన యాజక సమూహంలో చేర్చి పితరులతో చేసిన ప్రతి వాగ్దానమునుగా వాగ్దానమునకు వారసులుగా చేశాడు. దేవుని స్తోత్రం.
తండ్రి సంపాదించిన దానిలో కుమార్తెకు కుమారుడికి ఎలాగ వారసత్వం పొందుతామో అదేవిధంగా ప్రభు చేసిన ప్రతి వాగ్దానం నాకు క్రీస్తుతోడి వారసము. పునరుద్ధానుడైన ప్రభు తాను వెతకడానికి పెందరకడలే సుగంధ ద్రవ్యాలతో వచ్చిన స్త్రీలతో మీకు శుభమవునుగా కాని పలికాను. ప్రేమలో భయం ఉందండి. ఆ స్త్రీలు ప్రభుని ఎంతగా ప్రేమించారంటే శిష్యులు భయపడి దాగిన వేళ ఇంకా చీకటిగానే ఉండగానే ప్రభు దేహం తీసుకుని రావడానికి వెళ్ళారు. మృతదేహం కొరకు వెళ్ళిన వారికి సజీవుడైన పునరుద్ధానుడైన ప్రియప్రభు దర్శనమిచ్చి శుభాశీస్సులు పలికాడు శుభాశీస్సులు పలికాడు. ఎన్ని ప్రార్థనలు చేసినా జవాబు రావడలేని కొందరు అంటూ ఉంటారు. కానీ వారికి నా సమాధానం వారు దేవుని సరిగా ప్రేమించట్లేదు అంటాను. దేవునికి ఇవ్వాల్సిన స్థానం ఇవ్వడం లేదు. దేవుని వెతికేవారు ఆయన కనుగొంటారు. వే వెదక వెదకే వారికి ఆయన ప్రత్యక్షమవుతాడు. వారికి ముందుగా నడుస్తాడు. ఆయన ప్రేమించేవారిని ప్రేమిస్తాడు. మన జీవితాల్లో దేవునికి మొదటి స్థానం ఇవ్వాలి. దేవునికి దగ్గరగా ఉండే వాగ్దానాలు ఎత్తిపట్టి ప్రార్థిస్తే కీడులన్నీ తిరిగిపోతాయి. ఏమేమో ఊహించుకొని కలలు కంటాము, కానీ దేవునిలో లేకుంటే కలలు చెదిరిపోవడానికి ఒక్క నిమిషం చాలు. నీకున్న ఆస్తి, నిన్ను ప్రేమించే భర్త బిడ్డను చూస్తూ దేవుని మర్చిపోతున్నామో దేవుని బిడ్డ జాగ్రత్త. ఒక రెప్పపాట్లో నువ్వు ప్రేమించే ప్రతీది నీకు దూరం అవుతుంది. కావున కావున నిత్యము యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన హత్తుకోవాలి. ఆయన నామస్మరణలో జీవితయాత్రలు ముందుకు సాగినప్పుడు శుభం కలుగుతుంది. పాపం చేసేవారికి కీడు వాకిటనే పుంచి ఉంటుంది. నువ్వు చేసే పాపం నిన్ను పట్టుకుంటుంది. కాబట్టి మన జీవితాలు నీవు బహుప్రియుడు, నీకు శుభమగునుగా అని చెప్పే విధంగా ఉండాలి. ఆ రీతిగా చేయుటకు శుభవాగ్దానాలు ప్రభు దగ్గర నుంచి పొందుటకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమున వందనాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ ఎంతమంది అయితే వర్తమానాలు షేర్ చేస్తూ లైక్ చేస్తున్నారో వారందరూ దీవించండి. ఎవరైతే నాయన భయములు అధైర్యంలో ఉంటున్నారో ఈ వాగ్దానం పట్టుకుని నాయన సందులో మొరపెడుతున్నాం ప్రభా. అటు వారికి నాయన మీరు శుభమగునుగా కానీ ఒక అద్భుతం బిడ్డల పట్ల జరిగించబోతున్నందుకు నేను స్తుతిస్తున్నాం తండ్రి. మా ప్రభా, ఈ వాగ్దానాన్ని మా కోసం నాయన వ్రాయబడ్డావు నాయన, అందరిని బట్టి స్తుతిస్తున్నాం తండ్రి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగుగా దీవించి మరొక సంవత్సరం అనేది ఆయా కిరీటాన్ని బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయ వాంఛలు తీర్చండి ప్రభా. రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఎంతమంది అయితే నాయన మరి జ్వరాలతో, రంపులతో, దగ్గులతో, టైఫాయిడ్స్తో, డెంగ్యూ ఫీవర్స్తో, క్యాన్సర్ ఫిట్స్తో ఐసీయూలో ఇంటెన్సివ్ కేర్లో ఉంచబడి ఉంటున్నారు. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబాలు అయితే నాయన ఉద్యోగాలు లేక సమస్యలతో, బాధలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పులతో, కోర్టు సమస్యలతో, బిడ్డల వివాహాలు కాక చాలి చాలని జీతాలతో బాధపడుతున్నారు.
నాయన అట్టి వారికి నాయన ఈ వాగ్దానం పట్టుకొని నీ సన్నిధిలో అడుగుతున్నాం ప్రభా. అట్టి బిడ్డలకి ఈ దినం ఒక శుభదినముగా, ఆశీర్వాదకరమైన దినముగా, ఆశీర్వాదకరమైన వారముగా, నెలగా చేయమని ప్రభా నీ సన్నిధిలో మొరపెడుతున్నాం తండ్రి. నీ స్తోత్రాలు. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరం తీర్చమని, ఈ దినమంతటో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టుల నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యను సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.